కానీ ఈరోజు పరిస్థితి మార్పు వచ్చింది ఊర్లో. మార్పు అంటే మనమేం భయపడే మార్పు కాదు. బుడ్డ రాజశేఖర రెడ్డి వీళ్ళు ఎవరు ఓడగొట్టలేరు, వీళ్ళు ఎవరు కాదు. మీ అందరి ప్రేమ ఉంది, పెద్ద బుడ్డా వెంగళరెడ్డి ఆశీర్వాదం ఉంది నాకు అక్కడ పైనుంచి. ఎన్ని ఇబ్బందులున్నా మన కోసం మీకోసం పోరాడుతూ వస్తా ఉన్నా. నేనంటే కొంతమంది గిట్టకపోవచ్చు, వాళ్ళ గురించి నేను don't care, పట్టించుకో కూడా పట్టించుకోను. చేతనైన కాడికి ప్రయత్నాలు చేసిన. ఈరోజు మీకు ఒకటే చెప్తా ఉన్నా, శేషుకు టికెట్ వచ్చింటే నేను పెద్ద బాధపడి ఉండేవాడిని కాదు. ఈరోజు వాడు చేస్తూ ఉండేది చాలా పెద్ద తప్పు, గుర్తుపెట్టుకోండి. ఎవరికే ఇన్ని సంవత్సరాలు మన రాజకీయ జీవితంలో ఇన్ని సంవత్సరాలు మీ ప్రేమలో ఎప్పుడు కూడా ఒకరు మోసేది కింద నీళ్ళు తాగల బుడ్డా వెంగళరెడ్డి కుటుంబం. అవునా? ఎప్పుడైనా తాగిందా? బుడ్డా వెంగళరెడ్డి అంటే ఒక టైగర్ పులి, అది పులి పులి లెక్కనే బతికింది. బుడ్డా రాజశేఖర్ అట్టే బతుకుతా ఉన్నాడు. ఎవడు మోసేది కింది నీళ్ళు బుడ్డా రాజశేఖర రెడ్డి తాగడు. అవునా? బుడ్డా రాజశేఖర రెడ్డికి టికెట్ రాదని ప్రచారం చేస్తారు తిక్కనా కొడుకులు. ఇంటికే వస్తుంది బీఫామ్ రా అని చెప్పిన నేను ఎప్పుడో, ఇంటికే బీఫామ్ వస్తుందని చెప్పిన. ఈరోజు నువ్వు పోటీ చేయాలనుకుంటే చేయి, నేను కూడా సంతోషపడతా. చెత్త నా కొడుకు చక్రపాణి రెడ్డి గారు అమ్మడి పోతావరా నువ్వు? మనం మోసేది కింద నీళ్ళు తాగిన నా కొడుకు మరి ఈరోజు నువ్వు పోతున్నావు అంటే నాకు ఎంత కడుపులో కాలిపోతుంది. అందుకే చెప్తా ఉన్నా, మీరు వినండి. పోయినసారి నాకు 1400 మెజార్టీ వచ్చింది. ఈసారి ఒక్క ఓటు ఏ బూతులు గిన తగ్గిందా మళ్ళా చూస్తారు డిఫరెంట్ రాజశేఖర రెడ్డి. ఇది వార్నింగ్ కాదు. అందుకే చెప్తా ఉన్నా, నేను మంచితనంతో మంచి పనులు చేసినా రేపు ఇంకా మంచి పనులు చేస్తాను మీకోసం. ఎంత కష్టపడైనా సరే, అది ఎంత పెద్ద పనైనా సరే మీకు తీసుకొచ్చి పని చేయించే బాధ్యత నాది. కానీ మీరు చేసే సహాయం మీరు చేయండి. మీరు చేసే సహాయంలో ఎక్కడన్నా ఏ బూతులోనన్నా నాకు తేడా కనిపించిందా, ఆ బూత్లో ఎవరెవరు తేడా ఉన్నారో నాకు క్లియర్గా తెలుసు. వాళ్ళని తోలు తీసి వదిలిపెడతా ఒక్క మాట మళ్ళీ వస్తున్నా. ఎవడికో భయపడి తిక్క శాస్త్రాలు మీద చేసి నేను ఎందుకు చెప్తున్నా అంటే నా కడుపులో కూడా బాధ ఉంది. ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు మేము ఎవరికి కూడా. తప్పుడు పనులు చేసిన వాళ్ళకు దండించినాడు కానీ నాయన ఉన్నప్పటి నుంచి కూడా ఎవరినా కానీ మిగతా వాళ్ళని ఎప్పుడు కూడా ఒక్క మాట అనేరు కదా ఈ కుటుంబం, మీకు కూడా తెలుసు ఆ సంగతి. కానీ మా మంచితనాన్ని గిన మిరిగిన అలసు తీసుకొని గిన ఏదైనా తేడా కనిపిస్తే మళ్ళా బుడ్డా వెంగళరెడ్డిని చూస్తారు, మీరు గుర్తుపెట్టుకోండి. నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేసిన, శేషుని కూడా అడిగినాం, అందరినీ అడిగినాం సాయం చేయండి అని. లేదా నువ్వు నిలబడతావా, టికెట్ నేను త్యాగం చేస్తున్నా రా నిలబడని చెప్పిన.
అంతకంటే ఏం చేయాలి నేను? ఏమి చేయాలా? టికెట్ కంటే ఎక్కువనా? లేదా నా ఆస్తి రాసిస్తా, అంతేనా? ఏం చేయాలంగా నేను? అందుకే చెప్తా ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, కుటుంబం లేదని బయట నన్ను ఎంత విమర్శించినా కూడా నా ప్రజలు ఉన్నారు, నాకు వాళ్ళే తల్లిదండ్రులు, వాళ్ళే అన్నదమ్ములు అని చెప్పేసి నమ్మిన నేను. మీరు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకండి దయచేసి. ఎంతో నమ్మినా ప్రేమిస్తా ఉన్నాము, ఇంకా ప్రేమిస్తూనే ఉంటా నేను. చాలా మంది మీటింగ్కి రావాలి, అందరికి పోయి చెప్పండి మీరు. పొరపాటుకిన జరిగిందా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక్కసారి పట్టు కోల్పోయిన తర్వాత మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. రేపు మనం గెలుస్తున్నాం, దీన్ని ఎవరు కూడా ఆపలేడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు, దీన్ని ఎవరు ఆపలేడు. కానీ ఊర్లో మాత్రం పొరపాటు జరిగిందా బిడ్డ ఒక్కొక్కరి కథ చూస్తా ఈసారి మళ్ళీ. ఎవరికి భయపడాడు బుడ్డా రాజశేఖర రెడ్డి, మంచితనంతో ఉన్నాడు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే తల్లి లేదు పెళ్ళం లేదు, ఎవరిని కూడా కేర్ చేయడు. ప్రజల కోసం గుర్తుపెట్టుకోండి, ప్రజల కోసం ఎవరిని కేర్ చేయడు. నాకు ప్రజలు ముఖ్యం. అది మా నాయన నేర్పించాడు, అదే నేర్చుకున్నాను నేను, అదే పాటిస్తాను ఇప్పటికి కూడా. ఇన్ని సంవత్సరాలలో నేను ఇప్పటికి 4 సార్లు పోటీ చేసిన, గెలిచింది ఒక్కసారే. ఏనాడన్నా ఐదార్యంతో పారిపోయినాడు బుడ్డా రాజశేఖర రెడ్డి? ఎక్కడికన్నా పారిపోయినాడా? మీతోనే కదా ఉన్నా, చచ్చేంత వరకు మీతోనే ఉంటా, ఇక్కడనే ఉంటా, ఎక్కడికి పోను నేను. ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా 4 రోజులే ఆసుపత్రిలో ఉన్నా, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తావా, ఎప్పుడు ఊరికి పోదాని ఉరికి వచ్చిన ఊరికి. ఎవరి కోసం? ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా మీకోసం కష్టపడతా ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. నా ఆవేదన చెప్తా ఉన్నా, నా బాధ చెప్తా ఉన్నా. మన గ్రామ పరిస్థితి రేపు మంచి జరిగితే ఒకలాగుంటది, తప్పుడు నిర్ణయాలు మీరు తీసుకుంటే మీ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఈరోజు ధైర్యంగా మీరు ఇంట్లోకి వచ్చి కూర్చుంటారు, టైం లేదు, పొద్దున వస్తారు, మధ్యాహ్నం వస్తారు, రాత్రి వస్తారు. రేపు పొరపాటున నా కొడుకు గెలిచే వాళ్ళ ఇంటికాడ కూర్చుంటారా మీరు? సిగ్గుందా అసలు? మనకి అసలు సిగ్గుని ఉంటుందా? వాడు సిగ్గు లేదు కాబట్టి పోయినాడు, మీకేం కర్మ పట్టింది? ఇంటి మాటలు ఎప్పుడు మాట్లాడవచ్చు కానీ రేపు ఆయన కూడా మాట్లాడతాడేమో. తేడాగిన కనపడిందంటే ఎవరిని వదిలిపెట్టిన ఈసారి గుర్తుపెట్టుకోండి. తమ్ముడు లేదు, గిమ్ముడు లేదు, ఎవరు లేదు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలే వాళ్ళే, వాళ్ళే తల్లిదండ్రులు, వాళ్ళే అన్నదమ్ములు, వాళ్ళే దేవుళ్ళు. నాకు ఎవరిని లెక్క చేయను నేను. అయిపోయింది. ఇంకా సర్దుకోవాలా, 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 సర్దుకోవాలా. మన కుటుంబం కోసం వేరే వాడు ఇబ్బంది పడకూడదు, మన కోసం మాట పడకూడదు అని చెప్పి సర్దుకుని, ఇంకా సర్దుకునే ప్రసక్తే లేదు మనం. ఇంకా సర్దుకుంటే ప్రసక్తే లేదు.
ఎవడైనా తోలు తీసి వదిలిపెట్టే ఈసారి చూద్దరు బుడ్డా రాజశేఖర రెడ్డి ఏందో. మీరుగిన భయపడో గీయపడో తిక్క శాస్త్రం చేసే వాడు కాదు. ఇప్పుడు నుంచి నేను కొడతాను కదా, నేను పబ్లిక్ మీటింగ్ లో చెప్తాను కదా. అవునా? నా మంచితనం చూస్తారా, నా చెడ్డతనం చూస్తారా? మంచి కావాలన్నా చెడు కావాలన్నా? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా వీడియో తీసుకుంటే తీసుకో, చక్రపాటి పంపించుకో, ఎవరికైనా పంపించుకో. ఈరోజు చెప్పాలనుకుంటూ ఉన్నా, చెప్తా ఉన్నా, బుడ్డా రాజశేఖర రెడ్డి మంచితనం చూపిస్తే ఎంతైనా కరుణ చూపిస్తాడు. చెడ్డతనం కింద చూడాలనుకుంటే తర్వాత తెల్లగల దేవుడు కూడా వచ్చి కాపాడు, అంకాలమ్మ తల్లి కూడా మిమ్మల్ని కాపాడలేదు, గుర్తుపెట్టుకోండి. సహాయం చేయండి, మన ఊరంటే గౌరవం నిలబెట్టండి. ఇది బుడ్డా రాజశేఖర రెడ్డి, ఇది బుడ్డా వెంగళరెడ్డి, బుడ్డా కుటుంబాన్ని కాదు, మీది గుర్తుపెట్టుకోండి. వేల్పనూరుది ఇది. ఈ వేల్పనూరు మర్యాద ఎక్కడ తగ్గినా చెడిపోయేది మీరు. అందుకే పదే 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 చెప్తా ఉన్నా. గత ఇప్పుడు అన్ని ఊర్లలో చెప్పినట్టు వేరే మీటింగులు చెప్పను, అవి ఇస్తా ఇవి ఇస్తా, ఎట్లా ఇచ్చేటి అన్ని ఊర్లు ఇచ్చేటి మీకు అందరికంటే మీకు ఎక్కువనే ఇస్తాం, అది తెలుసు మీకు అందరికి కూడా. అవునా? ఆ ఊర్లో ఒక పని చేస్తే మీకు 4 పనులు చేస్తాం, అది కూడా తెలుసు మీకు. చిన్న పని పడినా కూడా ధైర్యంగా ఇంట్లోకి వచ్చి మీరే కాఫీ తాగుతుంటారు, మీరే టిఫిన్ చేసి పని చేసుకొని పోతారు. మీకు ఆ హక్కు కావాలనా? లేదంటే పక్కన ఎవరింట్లో పలకరి నా కొడుకు ఇంటికాడ పోయి వాళ్ళ గేట్లు పట్టుకొని నిలబడాలా? దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరికి కూడా భయపడొద్దు. ఇంకా కూడా టైం ఉంది. నేను వాడికి కూడా చెప్తాను, రేపు మే 13 వరకు ఇంకా 10 రోజులు టైం ఉంది. దయచేసి నువ్వు మనసు మార్చుకో, ఇప్పటికన్నా ఇంకా టైం ఉంది. అవునా? ఈ టైం దాటిన తర్వాత నువ్వేం ఊగినావేమో ఇన్నాళ్ళు, అవునా? అందరూ బుడ్డా వెంగళరెడ్డి కొడుకులం కాబట్టి మనం మర్యాద ఇచ్చారు ఊర్లో మనకు, అవునా? అంతే కదా, అంతే కదా. ఇది ఒకసారి మారిందనుకో సీన్ ఏమవుతుంది? ఆ పరిస్థితికి తెచ్చుకోకూడదు మనం. ప్రజలు గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు మనల్ని. ఆ గౌరవాన్ని ప్రేమను నిలబెట్టుకోవాలి మనం. అది బుద్ధునే నా కొడుకు చేసే పని. పోయినసారి నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దురా, ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినా కూడా నేను మానుకొని నాకు వద్దని చెప్పి ఇంటికాడికి పోయిన రా నిలబడదురా అని రాలే. ఏమి నా మీద కోపం? ఏం వాని ఆస్తి నేనేమన్నా గుంజుకున్నానా? ఏమ్మా నేనేమన్నా గుంజుకున్నానా వాని ఆస్తి? లేదంటే వాని పదవులు ఏమన్నా గుంజుకున్నానా నేను? ఏమి ఇవ్వాలి నేను వానికి? ఇంకా ఏమి ఇవ్వాలి ఇంకా నేను? ఎమ్మెల్యే పదవి కదా, ఎమ్మెల్యే పదవి అంటే అంత ఆషమాషి ఏల్పూర్లో ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యే పదవి వస్తుందా? వస్తుందా?
100 గ్రామాలు ఉండేవి మనకు. అన్ని గ్రామాల్లో ప్రజలు ఆశీర్వదిస్తేనే ఎమ్మెల్యే అవుతాం. సర్పంచ్ గానికే పెద్ద కష్టపడుతున్నాం, వార్డు మెంబర్ గానికే కష్టపడుతున్నాం. ఎమ్మెల్యే పదవి అంత ఆషామాషికి వస్తుందమ్మా? వస్తుందా? జగన్మోహన్ రెడ్డి మీద నీకు ప్రేమ ఉంటే ఇంట్లో ఫోటో పెట్టుకొని పూజ చేసుకో. తిక్కనా కొడుకు మాదిరి తిప్పుకున్నా నేను జగన్మోహన్ రెడ్డి, అవునా? జగన్మోహన్ రెడ్డి తిక్కనా కొడుకు మాదిరి నిన్ను తిప్పుకొని టికెట్ ఎగరదెంగి ఇంకొక పనికి వాళ్ళ నా కొడుకు టికెట్ ఇస్తే వానేమడి పోతాం ఇప్పుడు మనం. ఇదే జగన్మోహన్ రెడ్డి నా ఇంటికి వచ్చి టికెట్ ఇచ్చిపోయాడు, అది బుడ్డా రాజశేఖర రెడ్డి కెపాసిటీ. ఇదే చంద్రబాబు మన ఇంటికి వచ్చి టికెట్ ఇచ్చిపోవాలి, అది బుడ్డా రాజశేఖర రెడ్డి. ఏందనుకుంటున్నారు? అవునా? ఏం బుడ్డా రాజశేఖర రెడ్డి దగ్గర, చక్రపాణి దగ్గర ఉన్నట్టు కోట్లు ఉన్నాయా? మంచితనం ఉంది, అభిమానం ఉంది, ప్రేమ ఉంది బుడ్డా రాజశేఖర రెడ్డి దగ్గర. అందుకే పార్టీలు మన ఇంటికి వచ్చి టికెట్లు ఇస్తున్నాయి. అది తెచ్చుకోవాలా? కష్టపడు, ప్రజల్లో ఉండు. ఈరోజు కాకుండా నువ్వు కూడా రేపు ఎమ్మెల్యేతో ప్రజలు ఆశీర్వదిస్తాడు. తప్పుడు దారి నడిస్తే నాశనం అయిపోవాల్సిందే, అంతేనా? అంతే కదా. మా అమ్మలు కూడా మీరు కూడా బాగా వింటున్నారు, అక్క చెల్లెళ్ళందరూ కూడా బాగా వింటున్నారు. మీరే కాదు అందరికీ కూడా పోయి చెప్పండి. పోయినసారి సర్పంచ్ ఎలక్షన్ లెక్క మాత్రం తేడా ఈయన వచ్చిందా? అది లోకల్ కాబట్టి వదిలేసిన, సరే వాడు కూడా పెద్ద ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు. ఇది ఎమ్మెల్యే ఎలక్షన్లు గుర్తుపెట్టుకోండి. ఇది ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే మీ ఎలక్షన్లు ఇవి. రేపు గౌరవాలు బుడ్డ రాజశేఖర రెడ్డి గారు తగ్గేది మీకు. ఎక్కువ మీటింగ్లు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన అవన్నీ కూడా చూసుకునే బాధ్యత నాది. అన్ని ఊర్లలో ఇచ్చిన దానికంటే మీకు ఎక్కువనే ఇస్తాను, అది మీకు బాగా తెలుసు. రేపు ఇంకా ఎవరికైనా ఇల్లు లేకుంటే ఇల్లులు ఇచ్చే బాధ్యత నాది. ఇళ్ళ పట్టాలు లేని వాళ్ళు కూడా మన ఊర్లో ఇంకా ఇప్పుడు చాలా మంది ఉన్నారు. రేపు అందరికి కూడా పొలం మళ్ళీ కొంట మన ఊర్లో 2 సెంట్ల స్థలం అందరికి కూడా ఇప్పిస్తా, గుర్తుపెట్టుకోండి. లైట్లు వేపిస్తా, నీళ్లు ఇప్పిస్తా, ప్రతి ఒక్క పని దీంట్లో దాంట్లో చేపిస్తా మీకు. ఇదే కాకుండా ప్రజలకందరికీ ఏదైతే రేపు మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే కార్యక్రమాలు అన్ని కూడా చేస్తాను. ఇప్పటికే సూపర్ 6 కార్యక్రమాలు అని చెప్పేసి మన ఊర్లో అందరూ కూడా మన కార్యకర్తలు అభిమానులందరూ కూడా మీకు ఇంటింటికి వచ్చి ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మన ఊర్లో కూడా చూపించా, ఈ దుర్మార్గుడు దరిద్రపు నా కొడుకులు ఏం చేస్తారో చూడు. నాకు మొన్న చాలా బాధేసింది. నాకు శేషు పోతే పోయినాడు. సిద్ధాపురం ఎవరమ్మా కట్టించింది? సిద్ధాపురం ఎవరు కట్టించింది? చంద్రబాబుతో మాట తీసుకొని సంవత్సరం 2 నెలల్లో 120 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాన్ని పూర్తి చేసి అక్కడ రైతులకు నీళ్లు ఇప్పించినాం. 25,000 ఎకరాలు నీళ్లు వాడుతుంటే వీడు పనికవాళ్ళ నా కొడుకు మరి జీపెక్కి ఇది బుడ్డ రాజశేఖర రెడ్డి చేయలే, బుడ్డ వెంకటరెడ్డి పేరు పెట్టి బోర్డు ఆడిందంటే ముండ నా కొడుకు వీడు. ఎవరు రాసేసింది సిద్ధాపురము? బుడ్డ రాజశేఖర రెడ్డి.
నాయన పేరు పెట్టుకున్న నాయన కళ అది. సిద్ధాపురం అనేది నాయన కళ. దాన్ని పూర్తి చేసి బుడ్డా వెంగళరెడ్డి కొడుకునని నిరూపించుకుంటున్నా వెధవా నేను. వీడు తిక్కనా కొడుకు మాదిరి ప్రజల ముందర పోయి తిక్కనా కొడుకు అయిపోతున్నాడు. నాకు ఎన్ని ఫోన్లు అంటే ఎట్లొచ్చాడన్నా ఇది వెధవ నా కొడుకు అంటే నాకు కూడా ఎట్లుంటది? సిద్ధాపురం అంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తే నాయన పేరు పెడితే నాయనది బోర్డు ఆడుందంటాడు. ముండ నా కొడుక చక్రపాణి రెడ్డి గారి మనుషులు పెట్టిన ప్రతి రోడ్డు బోర్డు పగలగొడుతుంటే ఏం నిద్రపోతున్నారు ఇంట్లో? ఓపెనింగ్ చేసే బోర్డు పగలగొట్టారు, వాళ్ళు అధికారంలో ఉన్నారని. బోర్డు రాపిస్తే దాన్ని తీసేసినారు, పెద్ద బోర్డు రాపిస్తే దాన్ని తీసేసారు. నిద్రపోతున్నాం మనం ఇంట్లో పడుకొని. దాన్ని చూడకూడదు, బోర్డులు పగలగొట్టు నా కొడుకు, చెప్పులతో కొట్టకూడదు నా కొడుకును. వీడొచ్చి ఈరోజు సిద్ధాపురం బుడ్డరాశేడు చేయాలి. ఎవర్రా బుడ్డరాశేడు? నీకు సొంత అన్నది కదరా. మన నాయన పేరే పెట్టింది. నేను చక్రపాణి వాళ్ళ ఆయన పేరు పెట్టాను దానికి? చక్రపాణి నాయన పేరు పెట్టానా? లేదంటే చంద్రబాబు వాళ్ళ ఆయన పేరు పెట్టానా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆయన పేరు పెట్టానా? మన నాయన కదరా, ముగ్గురు ముట్టి తెచ్చినాం కదా ఆయనకే. తిక్క నా కొడుక తిక్క కూతులలో కూర్చో మీటింగులలో ఎంత కడుపు కాలిపోతుందో నాకు. రే మీకు వీనికే కాదు వానికి కూడా వార్నింగ్ ఇస్తాను. రేపు అధికారంలోకి వస్తున్న బిడ్డ నీ కథ కూడా చూస్తాను రేపు. వీడు ఎందుకంటే కుటుంబం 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 గౌరవం అని చెప్పేసి నేను చేస్తా ఉంటే వీడు బండ్లెక్కేసి మన కుటుంబం మర్యాదలు తీయడం మొదలుపెట్టాడు. మర్యాద తీస్తే నేను తప్పులు చేసింటే తీ, తప్పు లేదు. ఏ తప్పు చేసినా నేను 1500 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన నియోజకవర్గానికి. ఇప్పుడు నేనేసే డబల్ రోడ్డు మీదే కదా తిరుగుతున్నాను వేల్పూరికి వెలుగోడికి. ఎవరైనా వేసింది రోడ్డు అది? బుడ్డరాజశేఖర తెలుగుదేశం పార్టీనా? ఈ ఊర్లో 9 కోట్ల రూపాయలు పెట్టి తెలుగుదేశం పార్టీ కాదు. ఏం కళ్ళు కనపడడం లేదా వీళ్ళకు? 3 కొత్త ట్యాంకులు కట్టింది తెలుగుదేశం పార్టీ కాదు. ఎవరో కట్టింది? 800 ఇల్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ కాదు. బీసీ కాలనీ ఎస్సీ కాలనీలు కొత్త కాలనీ కట్టింది తెలుగుదేశం పార్టీ కాదు. ఈ కణాల తిక్క కూతులల్లా. అందుకే మీకు చెప్తా ఉన్నా, మీరు అనవసరంగా మధ్యలో నలిగిపోకండి. నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది మన ఎలక్షన్లు గుర్తుపెట్టుకోండి. బుడ్డ రాజశేఖర రెడ్డి ఎలక్షన్లు కాదు ఇవి, వేల్పనూరు ఎలక్షన్లు గుర్తుపెట్టుకోండి. వేల్పనూరు గౌరవం కాపాడాల్సిన బాధ్యత మీ అందరి చేతులలో ఉంది. ఈ ప్రతిసారి మనకు ప్రతి ఎలక్షన్లలో పోటీ చేసినప్పుడల్లా ఒక 600 700 మైనస్ వచ్చేది, అవునా? ఈసారి చూస్తా బూతులలో ఎక్కడైనా, ఎందుకంటే వాళ్ళకు కూడా పనిచేసిన నేను, ప్రతి ఒక్కరి పని చేసి నేను. ఈ సాయం చేస్తే ఎవరికి చెప్పను నేను. ఎవడోడికి ఈ ఊళ్ళో ఏం సాయం చేసినా నాకు అన్నీ తెలుసు, సొంతంగా నేనేం సాయం చేసినా నాకు తెలుసు. ఈసారి పొరపాటుకిన జరిగిందంటే ఇది మీరు వార్నింగ్ అనుకుంటున్నారేమో, వార్నింగ్ కంటే చాలా ఎక్కువ గుర్తుపెట్టుకోండి. పొరపాటున వేరే మాటలు విని వాడికి భయపడడం కాదు, ఈసారి నా కథ చూస్తారు, అవునా?
నా కథ చూస్తారు. ఇది చెప్పాలనుకున్నా మీకు చెప్తా ఉన్నా, మళ్ళీ ఒకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అటువంటి దానిలకు మీరు తావు ఇవ్వకండి. తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేయండి, మిగతా పనులు నేను చూసుకుంటా. మీకు కావాల్సిన సంక్షేమం, మీకు కావాల్సిన అభివృద్ధి, ఏది కావాలన్నా చూసుకుంటే బాధ్యత నాది, గుర్తుపెట్టుకోండి. దయచేసి మళ్ళీ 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 మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఎందుకంటే నాకు మళ్ళీ ఊర్లో మీటింగ్ పెట్టుకోవడానికి కూడా టైం లేదు. అన్ని గ్రామాలు తిరగాల, రోజు 10-12 గ్రామాలు తిరుగుతా ఉన్నా, 14-15 మీటింగ్లు అవుతా ఉన్నాయి. సో మళ్ళీ ఊర్లో నేను తిరుగుతానో తిరగలేను. దయచేసి మీరే ప్రతి ఒక్కరు బుడ్డా రాజశేఖర రెడ్డి కావాలా గుర్తుపెట్టుకోండి. మీరే అన్ని ఇళ్ళకు తిరగండి. నా భార్య శైలమ్మ కూడా తిరుగుతుంది, ప్రతి ఇంటికి వస్తుంది. ఆమెకు ఆరోగ్యం బాగాలేకుండా మీ దగ్గరకు వస్తుంది. దయచేసి మీరు సాయం చేయండి నాకు ఈసారి. మన ఊర్లో మిగతా పనులను చూసుకుంటా. ఏమాత్రం తేడా వచ్చిందా వేల్పునూరులో నాకు ఓట్లు తగ్గినంత మాత్రం నేను ఓడిపోను, గుర్తుపెట్టుకోండి. కానీ వేల్పునూరులో ఏ బూతులైతే ఓట్లు తగ్గినాయో తర్వాత మీ పరిస్థితి ఏందో అర్థం చేసుకోండి. అన్ని ఊర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈరోజు బ్రహ్మరథం పడుతున్నాయి. ప్రజలకు వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు తీర్చకుండా మోసం చేశారని ఆడవాళ్ళు ప్రత్యేకంగా బాగా తెలుసుకున్నారు. ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ విజయానికి ఎప్పుడో నాయన ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు మనకు సాయం చేయలే. అటువంటి కుటుంబాలు కూడా వచ్చి ఈరోజు మన పార్టీలో చేరి మనకు సాయం చేస్తామని చెప్తున్నారు. మరి అటువంటి వాళ్ళే వచ్చి సాయం చేస్తా అన్నప్పుడు మనం ఎందుకు చేసుకోలేం? 40-50 సంవత్సరాల నుంచి మన కుటుంబానికి దూరంగా ఉన్నారు. అటువంటి కుటుంబాలు కూడా ఈరోజు మన పార్టీలో చేరి నీకు సాయం చేస్తామని చెప్పేసి మన దగ్గరికి వచ్చినారు. మనం ఎందుకు చేసుకోలేం? మన ఊర్లో ఎందుకు చేసుకోలేం చెప్పండి. లేదా ఇప్పుడు కూడా చెప్తున్నా, శేషును వైఎస్ఆర్ టికెట్ తెచ్చుకోమని నేను అనుకుంటా. ఇప్పుడు కూడా చెప్తున్నా, తెచ్చుకుంటాడా? కెపాసిటీ ఉందా? ఉందా? ఓ తెచ్చుకోవాలి పో. చంద్రబాబు చెప్పి ఇప్పుడే రాజీనామా పడేస్తా, వానమ్మడే తిరుగుతా. లేదంటే నీకు సిగ్గుంటే నా అమ్మడి తిరుగు, అంతేనా? అంతకంటే ఏం చెప్పాలి నేను? అంతకంటే ఏం చెప్పాలి నేను చెప్పేది ఇంకా. సో దయచేసి మీరు సహాయం చేయండి. ఇక్కడ చక్రపాణి రెడ్డి గారి కంటే వీడు పెద్ద మోసగారు అయిపోయినాడు. గడ్డివాము కాడ కుక్కను కట్టేసినాడు, అది తినదు, నువ్వు తిననీయదు, అంతేనా? కుక్కను కట్టేసి గడ్డి తింటుందా?
తిక్క నా కొడుకు, తిక్క నా కొడుకు చూడు, ఈ దరిద్రపు నా కొడుకు చూడు. అన్ని తెలుగుదేశం పార్టీ మనం చేసిన టైంలో మనం చేసిన అభివృద్ధి పనులన్నీ బొమ్మలు వేసుకొని నేను చేశాను పెట్టుకున్నాడు. మంది పుట్టే నా కొడుకు పెట్టుకొని ముద్దు పెట్టుకున్నాడు నా కొడుకు. ఈ సిగ్గులేని నా కొడుకు అమ్మడి, ఈ సిగ్గులేని నా కొడుకు అమ్మడి, మన సిగ్గులేని నా కొడుకు తిరుగుతున్నాడు. అవునా? ఇవన్నీ వద్దు, దయచేసి మీరు సాయం చేయండి. మీకు అందరికి కూడా సాయం చేసేది బాధ్యత నేను తీసుకుంటా. వేల్పూరులో ఏ ఒక్క కుటుంబం కూడా బాధపడకూడదు, అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండేటట్టే పెడతాను. గతంలో నాకు సాయం చేసినా చేయకపోయినా నేను దమ్మున పోయినా, ఈసారి మాత్రం ఊకుండాను, గుర్తుపెట్టుకోండి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఊకుండను. రేపు గెలిచి తీరుతున్నాం మనము. రేపు పార్టీ అధికారంలోకి వస్తుంది మనది. నాతో పెట్టుకోవాలని మీకు అనిపిస్తే లక్షణంగా పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. లేదు నాకు సాయం చేయండి, నాతో సాయం పొందండి. లేదు నాతో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. రెండింటికి మీకే ఆప్షన్, ఆప్షన్ రెండు మీకే, ఏం అభ్యంతరం లేదు. దయచేసి సాయం చేయండి. వాడు ఓటు కూడా నాకే రావాలా. నేను పని చేసిన ఈ ఊర్లో, నేను పని చేయకుంటే నాకు వేయకండి ఓటు. నేను ఊర్లో పని చేశానని మీరు నమ్మింటే నాకు ఓటేయండి. రేపు మళ్ళీ పని చేస్తాను నమ్మకుంటే ఓటేయండి. కానీ తిక్క శాస్త్రాలు గిన చేస్తే మాత్రం తోలు తీసి వదిలిపెడతా. రేపు తిరిగే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, బిడ్డ మర్యాదగా ఉంటే ఇంట్లో ఉండదు. ఈ 10 రోజులు టైం మీకు, తిరిగితే మీ కర్మ, ఎవడేం చేయలేడు. అవునా? అందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. మన ఊర్లో 5,000 ఓట్లు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా 4,000 ఓట్లకు మెజార్టీ తగ్గకుండా రావాలి. అది బాధ్యత మీరే తీసుకోవాలా. ఈసారి వేల్పనూరు ప్రభంజనం మళ్ళొక్కసారి బుడ్డా వెంగళరెడ్డి నాయనున్నట్టు కనపడాలా. ఆ సాయం చేయండి. మీకు ఇంటికి వచ్చి సేవ చేసే బాధ్యత నేను తీసుకుంటా. నమస్కారం. జై తెలుగుదేశం, జై.